కృష్ణా జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో సెట్ బ్యాక్ కొలతలు చేపట్టారు.
ఏరియాలు ఉన్నాయి అన్నీ అంటది
హైకోర్టు ఆదేశాల మేరకు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ సిబ్బంది పార్టీ కార్యాలయంలో కొలతలు వేసి సర్వే నిర్వహించారు.
లైన్
ఈ సర్వే ప్రక్రియ వైస్సార్సీపీ జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రి పేర్ని నాని సమక్షంలో జరిగింది. సర్వేకు సంబంధించిన కూల్చివేత నోటీసులపై ప్రశ్నించగా, పేపర్ వర్క్ పూర్తయ్యాక పూర్తి వివరాలు వెల్లడిస్తామని మున్సిపల్ కమిషనర్ బాపిరాజు తెలిపారు. అయితే హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై స్పష్టత ఇవ్వకుండా కమిషనర్ ప్రశ్నను దాటవేశారు. మున్సిపల్ అధికారులు, వైస్సార్సీపీ శ్రేణుల మధ్య సానుకూల వాతావరణంలోనే సెట్ బ్యాక్ కొలతల ప్రక్రియ కొనసాగింది.
Plan master plan eighteen metres ఉంది. ట్వెల్వ్ అని చెప్పి రాసి ప్లాన్ ఎక్కడ ఉంది ఎంట్రన్స్ అని?
కెమెరా వస్తుందన్న.
ఎంట్రన్స్ అని ఎక్కడ లేదుగా. ఎక్కడ
ఆన్లైన్ కాదు
ఇదిగా ఎంట్రన్స్, ఇటు కదా ఎంట్రన్స్. గేటు గేటు కూడా ఇటే ఇచ్చారుగా.
పిల్లర్స్
గేట్ ఇక్కడే ఉంది కదా. గేట్ ఇటు ఇచ్చి ఇటే ఎంట్రన్స్ ఇచ్చారు కదా.
ఇదే సార్,
ఇదే ఎంట్రీ కదా
ఇదే
గేటు. అంటే ఏ సైడ్? ఇదే ఇది ఈ రోడ్డే కదా.
పిల్లర్స్, ఇది డ్రైనేజీ.
డ్రైన్ ఉంది ఇక్కడ. అటే ఎంట్రన్స్.
అదే
స్టార్ట్ చేయండి. లోపలేం పని? ఊరికే అంటున్నా, లోపలేం పని నీకు? అసలు అవసరం లేదు అంటున్నా. లోపలేం పని అంటున్నా. అయిపోయింది కదా. పద మరి ఇంకెందుకు? చదువు వేసుకున్నాడు. టౌన్ అంతా ఇంజనీరింగ్ చదివాడు, టౌన్ ప్లానింగ్ చదివాడు, కోర్సు చదివాడు, లా చదివాడు, ఇన్ని చదివినాడు. మాకు మేము కూడా తెచ్చుకోవాలి. ఎట్లా
ఫినిష్ సెట్ బ్యాక్.
ఇల్లు కట్టానా?
అందరికీ నమస్కారం. ఈరోజు
పైకి లేపు.
వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీసు
ఇంకా.
కి సంబంధించి గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి ఏ, ఆదేశాలు ఒకసారి మేము వెరిఫై చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ బిల్డింగ్ అనేటువంటిది ఏ విధంగా ఉంది, దీని యొక్క పరిస్థితి ఏంటి అన్నది కూడా ఒకసారి గమనించడానికి వచ్చాం. అవన్నీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి.
ఆ! దేనికిచ్చింది సార్ ఇప్పుడు సడెన్‌గా అంటే కొలతలేస్తాం గానీ దేనికి గాని ఏదన్నా మీకు అంటే గత పదిహేను రోజుల క్రితం కూడా ప్రొవిజన్ నోటీస్ ఏదో ఇచ్చారంట కదా!
హైకోర్టు ఆదేశాలు
కూ కూలగొడతామని. దానిలో భాగంగా ఈ కొలతలేమన్నా ఉన్నాయా సార్? లేకపోతే దాది ఇది ఏమన్నా డిఫరెంటా?
అది ఇప్పటికిప్పుడు చెప్పలేమండి మనం, అది ఇప్పటికిప్పుడు చెప్పలేము, మళ్ళీ చూసుకుని చేయాలి అవన్నీ.
హ్మ్. అదే నోటీస్ ఇచ్చిన మాట వాస్తవమే కదా సార్ పదిహేను రోజులు కూలగొడ అది ఎప్
అవును, ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ పేపర్ మీద ఒకసారి పెట్టినవి మేము వెరిఫై చేసుకుని చెప్పాలి తప్ప ఆన్ గ్రౌండ్ ఇప్పటికిప్పుడు అయితే మనం చెప్పడం కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైకోర్టు ఆదేశాలు ఏమని ఇచ్చారు సార్?
హైకోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయండి, డీటెయిల్డ్గా ఇచ్చింది జడ్జిమెంట్, ఆ జడ్జిమెంట్ కూడా ఉంది.
అహా!
ఏమని ఇచ్చారు?
ఏమని ఇచ్చింది సార్ మామూలుగా? కు మామూలుగా ఏమని ఇచ్చింది?
అంటే ఏమని ఇచ్చిందంటే జడ్జిమెంట్ ఉంది ఆల్రెడీ ఆల్రెడీ.
ఆ! అంటే కూలగొట్టమని ఇచ్చిందా? ఫస్టు ఫస్ట్ కొలతలేయండి తర్వాత కూలగొట్టమనుందా?
అది ఒకసారి చూసి చెప్తాను, చూసి చెప్తాను. ఓకే.